ఆలోచనతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళే ఖర్చు పెట్టుకొని వాళ్ళే పార్టీకి మద్దతు తెలిపేటందుకు వచ్చినట్టు ముందుకు వచ్చినటువంటి కార్యక్రమానికి ఏర్పాట్లు చేసినటువంటి, అదే రకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి సోదరులు చంద్రశేఖర్ గారికి, నీలా గారికి, అదే రకంగా రమణ గారికి, శంకర్ గారికి, ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి. బహుశా కొద్దిమంది పేర్లు పలకపోతే మీరు వేరే రంగా తప్ప అన్యదా భావించొద్దండి. వీరందరి సహృదయానికి, అదే రకంగా ప్రచార కార్యక్రమంలో భాగంగా నాతో పాటు ప్రచారంలో పాల్గొంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బొంతలపల్లి గ్రామ సోదరి సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. బొంతలపల్లి గ్రామం అనేది ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అది నాయకులకు ఒకటే చెప్తున్నాను, మీ మీరు చేస్తున్నటువంటి ఈ మంచి ఎప్పుడు కూడా మర్చిపోదు తెలుగుదేశం పార్టీ కందికుంట ప్రసాద్ వ్యక్తిగతంగా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలంటే వ్యాపారం అయిపోయినాయి, ఎన్నికలంటే వ్యాపారం అయిపోయినాయి, నాయకుడు అంటే జోకర్ అయిపోయినాడు. ఎన్నికల సమయంలో వస్తాడు, జేబుల్లో చేతులు పెడతారో లేదు, నాలుగు అబద్ధాలు చెప్తారు, నాలుగు రూపాయలు డబ్బులు తీసుకుపోదాము, మోసం చేద్దామనే ఆలోచనతో పనిచేసేటువంటి ఈ రోజుల్లో కూడా ఒక్క నయా పైసా ఆశించకుండా నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి మరీ మద్దతు తెలిపి ఒక బాధ్యతగా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలా, మంచి పార్టీకి మద్దతు తెలపాలని చెప్పినటువంటి మీ ఆలోచనకి నిజంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను, శుభాభినందనలు తెలుపుతాను. ఇది చచ్చిపోకూడదు. ఇది చచ్చిపోతే పేదోడు బతకడు, వ్యాపారస్తులే బతుకుతారు. రాజకీయాల్లో వ్యాపారస్తులు మాత్రమే ఐదు ఐదు సంవత్సరాలు కూడా వస్తాడు, ఇన్వెస్ట్మెంట్ పెడతాడు, పెట్టుబడి పెడతాడు, వర్కౌట్ అయితే నాలుగు డబ్బులు సంపాదిస్తాడు, వర్కౌట్ కాకపోతే లాస్ వచ్చింది ఇంకోసారి ఎత్తుకుందామని పోతాడు. అంతిమంగా రాజకీయ అధికారం కానీ, ప్రభుత్వాలు కానీ, నాయకులు కానీ అవసరం ఎవరికంటే పేదవాడికే. రాజకీయ నాయకులు కాకుండా నాయకులు ఉన్నంత వరకే పేదవాళ్లకు మంచి జరుగుతుంది. కానీ వ్యాపారస్తులు రాజకీయాల్లోకి వచ్చి వ్యాపార దృక్పథంతో రాజకీయాలు నిర్వహిస్తే మాత్రము పేదవర్గం అనేది అంతరించిపోతుంది, అడుగంటిపోతుంది, బానిస బతుకులకు బలైపోతుంది అనేది వాస్తవమని అందరూ కూడా గ్రహించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విన్నవిస్తూ ఉన్నాను. ఈ రోజున బొంతలపల్లి గ్రామానికి చూస్తే ఇది ఐదో ఎన్నిక నేను నిర్వహించుకోవడము, బొంతలపల్లి గ్రామంలో నాలుగో ఎన్నిక. ఏ రోజు కూడా బొంతలపల్లి గ్రామంలో నేను ఎప్పుడు కూడా మా నాయకులు వస్తే నిందిస్తానే ఉంటా, తప్పు పడతానే ఉంటా. మీ గ్రామానికి నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తానే వచ్చినాను, కానీ నాకు మీరు మద్దతు తెలిపినటువంటి దాఖలాలు లేవు ఏ ఎన్నికల్లో అని చెప్పేసి నిందిస్తానే ఉంటా. నాకు ఈ రోజున ఆ బాధ కానీ ఆ బరువు కానీ మనస్ఫూర్తిగా మీరు అందరూ కలిసి దింపేసినారని నేను భయ బలంగా నమ్ముతా ఉండా. ఎందుకంటే ఎందుకంటే మీలో ఉన్నటువంటి ఆ కసి, పట్టుదల, ఆ సంకల్పం ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా బొంతలపల్లి గ్రామంలో ఖచ్చితంగా మెజార్టీ సాధించల్లా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థికి అని చెప్పేసి ఆలోచన అనేది ఖచ్చితంగా ఫలితాలు ఇవ్వబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాకపోతే నిర్లక్ష్యానికి గురి నిర్లక్ష్య నిర్లక్ష్యం వహించొద్దండి, అలసత్వం వహించొద్దండి. ప్రతి ఒక నిర్లక్ష్యం, ఒక అలసత్వం ఖరీదు పది సంవత్సరాలు ఈ నియోజకవర్గము వెనుకబాటుతనంకు గురైనటువంటి పరిస్థితి. ఆ నిర్లక్ష్యం, అలసత్వం నాతోనే జరిగింది. ఆ రోజుల్లో మనం ఆ ఎన్నిక గెలిచి ఉంటే నా వ్యక్తిగతంగా నా నాయకత్వానికి కావచ్చు, లేదంటే ఈ నియోజకవర్గ అభివృద్ధికి కావచ్చు, వేరే రకమైనటువంటి పరిస్థితులకు దారి తీసేటువంటి పరిస్థితుల్లో మనం ఒక తప్పిదం చేసినాము. ఆ తప్పిదాన్ని సరిదిద్దుకోవాలనే ఒక తపనతోనే నిరంతరం ఎన్నికల్లో పోటీ చేయాలా, ప్రజల్లో బతకల్లా, ప్రజలు నమ్మినారని చెప్పేసి ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. మన దగ్గర ఏదో సుఖశాంతుల కోసమో డబ్బు సంపాదన కోసమో కాదనేది కూడా మీరందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఒకసారి గమనిస్తే ఒకవైపున ఇరవై సంవత్సరాల పాటు నిరంతరం కూడా మీతోనే బతుకుతుండు బతుకుతూ మా జీవితంలో వేరే దాపరికం లేనటువంటి జీవితాన్ని గడుపుతూ మీ ముందుకున్నటువంటి నాయకత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన తరపునుంటే ఏ రోజు కూడా ఆ పార్టీ జెండా మోయినటువంటి వ్యక్తి కావచ్చు, ఆ పార్టీ సిద్ధాంతాన్ని వంటపట్టించుకున్నటువంటి వ్యక్తి కావచ్చు, కేవలము కులమో మతమో లేదు క్యాషో ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని మన నియోజకవర్గం మీద బలవంతంగా రుద్దాలనే ఆలోచనతో రుద్దపడినటువంటి అభ్యర్థిత్వం ఒకవైపునుంది. ఆలోచన చేసుకోమంటాను ప్రజల్ని కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి. ఎన్నికలంటే ఓట్లు కాదు, ఎన్నికలంటే ప్రజల జీవితాల కోసం ఆలోచన చేస్తూ వేసేటువంటి అడుగులు. ప్రతి గ్రామంలో కూడా మా ఊళ్ళో మీరు తిరగాలని ఎందుకు అడుగుతారంటే మొరటుగానే మా గ్రామంలో ఉన్నటువంటి కష్టాలు తెలుసుకోవాలి, మా ప్రజాప్రతినిధులకి మేము మద్దతు తెలుపుతున్నటువంటి ప్రజాప్రతినిధి ఎన్నిక కాబడిన తర్వాత ఆయన ఆ రోజు మా గ్రామాల్లో నడిచినప్పుడు పడినటువంటి ఇబ్బందులు కావచ్చు, మా రోడ్డు మీద ఉన్నటువంటి గుంతలు కావచ్చు, మా మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డు మీద పోతున్నటువంటి పరిస్థితులు కావచ్చు, మా గ్రామంలో ఉన్నటువంటి గుడిసెలు కావచ్చు, మా గ్రామంలో ఉన్నటువంటి పేదరికం కావచ్చు, నీకు తెలియాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమమే ఎన్నికల ప్రచార కార్యక్రమం అని చెప్పేసి కూడా నేను గ్రహించుకున్నాను. గతంలో కూడా తెలుసు కాబట్టి ఇంకా మీతో పాటు ముందుకు అడుగులేయగలుగుతా ఉన్నా. కానీ ఈ రోజుల్లో అటువంటి నాయకత్వాలు వస్తాయని చెప్పేసి నేనైతే నమ్మడం లేదు. ఎంత డబ్బు ఉంది, రెండు నెలల్లో వచ్చేసి ఎంత డబ్బు ఖర్చు పెట్టుకుందాం, ఏ పార్టీకి వే ఉంది, ఏ పార్టీ కులం మతం బలం ఉంది, ఈ రెండు కలిపితే మనం ఎన్నికల్లో గెలుస్తామా, గెలిస్తే మన డబ్బులకి ఎంత మాత్రం సంపాదించుకుందామనే ఆలోచనతో అభ్యర్థులు ముందుకు వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త పేద వర్గాలు ప్రత్యేకంగా. జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నాడు క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్పేసి మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలనే ఆలోచనతోనే ఈ క్లాస్ వార్ అనే మాటకు తెరలేపినాడు. అది ఎందుకు లేపినాడో తెలియదు కానీ అది వాస్తవం.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ పెడితే అభ్యర్థికి ఎనభై లక్షల డబ్బులు పంపిస్తాడు. కదిరిలో బస్సు యాత్ర పెడితే అభ్యర్థికి ముప్పై మూడు లక్షల రూపాయలు డబ్బులు పంపిస్తాడు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు? ఎందుకు ఖర్చు పెడతాడు ఈ డబ్బు? మామూలుగా అభ్యర్థులు నాలుగు డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు అప్పో సప్పో చేసి, ఎందుకంటే వానికి ఒక ప్రేమ ఉంటుందో గౌరవమో. మీ మీ గ్రామాల్లో కూడా మీరు నాయకత్వం ఎవరు డబ్బు సంపాదించుకుని బాగుపడేదే ఉండదు. కేవలం ఊర్లో పెద్దరికం కోసం, మా ఊరు అనే ప్రేమతోనే, మా ఊరు బాగుండాలనే ఆలోచనతో, లేదు నాకు మా ఊర్లో ప్రజలు గౌరవించాలనే ఒక దృక్పథంతోనే రాజకీయాల్లో ఉంటారు. కానీ డబ్బు సంపాదనగా మాత్రం రాజకీయ నాయకులు లేరని నేను బలంగా నమ్ముతాను గ్రామీణ ప్రాంతంలో. కానీ ఈ రోజున అటువంటి పరిస్థితులు ఆలోచన చేసేటువంటి నాయకత్వం లేదు అటువైపున, అటు ఆ పార్టీలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో. మీరు ఒకసారి గమనించుకోండి, చాలామంది నాయకులు వచ్చినారు. మీ గ్రామంలో కూడా పెద్ద పెద్ద మాటలు చెప్తూ చాలామంది నాయకులు వచ్చినారు, నియోజకవర్గంలో చాలామంది నాయకులు వచ్చినారు. ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు. ఈ రోజుకి గత ఎన్నికల్లో, అంతకుముందు ఎన్నికల్లో అంతకుముందు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైనా కానీ మనకు కనపడతా ఉండారా? మీరు గట్టిగా సపోర్ట్లు కొట్టి తెప్పాల నాకు. ఎందుకు కనపడడం లేదు, ఎందుకు మనలోకి రావడం లేదో మీరు ఆలోచన చేసుకోండి. అది మన దగ్గర కూడా తప్పు ఉంది. ఒక్కసారి ఛాన్స్ ఇమ్మంటే ఎందుకు ఇవ్వాలి ఆయనకు ఛాన్సు? వాళ్ళ ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని నలభై మూడు వేల కోట్ల డబ్బులు లూడి చేసినటువంటి వ్యక్తికి ఒకసారి అవకాశం ఇస్తే ఏం చేస్తాడో తెలియనంతగా మురిసిపోయినాం, మర్చిపోయినాం మనం. ముద్దులు పెడితేనేమో తన్మయత్వంతో తోలు ఒళ్ళు మర్చిపోయినాం. ఒక్కసారి అసలు ఆ రకమైనటువంటి అవకాశం ప్రపంచ చరిత్రలో ఎవరికి ఇవ్వాల. యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క సీట్లు ఎవరికన్నా ఇచ్చినాడు ఈ చరిత్రలో? ఇవ్వలా. ఇస్తే మన మీద గత గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం పరిపాలనలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ప్రజలు గురైనారో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాండ. మొదటిగా రైతాంగం గురించే మాట్లాడదాం. చీకటి మన పళ్ళు మొదలు పెడితే కోటిరెడ్డి అన్న మంచి రైతు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తే రైతాంగమే పెద్ద ఎత్తున దర్శనమిస్తుంది గ్రామీణ ప్రాంతంలో. రైతాంగమే పంటలు సాగు చేసేటువంటి రైతాంగమే పెద్ద ఎత్తున నివాసయోగ్యంగా ఉంటున్నాయి గ్రామాలు ఈ రోజున కూడా. మరి అటువంటి రైతాంగానికి గతంలో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగింది. ఈ రోజు జరుగుతుందా ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఇన్పుట్ సబ్సిడీ అనేది ఒక ప్రాసనంగా మారిపోయింది. అంతేకాదు, మీరు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో మీరు ఒకసారి ఆలోచన చేసుకుంటే యాంత్రీకరణ అనే పేరు మీద రైతు రథాలు ఇచ్చినటువంటి కార్యక్రమం కూడా జరిగింది. మళ్ళీ ఆ కార్యక్రమానికి నాలుగో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఒక పేరు పెట్టి పాత ట్రాక్టర్లను తెచ్చి కడిగిచ్చేసి స్టిక్కర్లు వేసి మళ్ళీ ఇచ్చినటువంటి పరిస్థితులే. కానీ ఇంతవరకు యాంత్రీకరణ పేరు మీద మీకేమైనా వ్యవసాయ పనిముట్లు అందించగలిగినాడా జగన్మోహన్ రెడ్డి అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు. పేద ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు ఒక్కసారైనా పెరిగినాయా అని మీరు ఒక్కసారి సమాధానం చెప్పమంటాను గట్టిగా చప్పట్లు కొట్టి. ఎప్పుడైనా పెరిగినాయా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో?
గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచి పెరిగినాయో మీరు ఒక్కసారి గట్టిగా అరిచి చెప్పమంటున్నాను. ఎన్నిసార్లు పెరిగినాయి తమ్ముళ్ళారా? దాదాపు ఆరు సార్లు లెక్క తప్పుతాను అడిగినా ఆరు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినాడు. వాళ్ళ నాయన ఉచిత విద్యుత్ పేరు మీద అధికారం లేకొస్తే రైతులకు దేవుడైనాడు. ఆ రోజున డెబ్బై రూపాయలు ఉండే పెన్షన్ వంద రూపాయలు రెండు వందలు చేస్తే వాళ్ళ ఆయన దేవుడైనాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉచిత విద్యుత్తుని నాణ్యమైన విద్యుత్తుగా నిరంతరం కూడా కంటిన్యూగా ఏడు గంటల పాటు ఉచిత విద్యుత్ అందిస్తే కూడా రైతాంగం మంచి చేసిందా? మళ్ళా గడిచిన ఎన్నికల్లో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడ. అంతే స్థాయిలో రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని మీకు రెండు వేల రూపాయలు, మీరు ఆలోచన చేసుకోండి. రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని వెయ్యి చేసి వెయ్యి రెండు వేల రూపాయలు చేసినటువంటి చంద్రబాబు నాయుడికి మీ పేదవాళ్ళు ఇచ్చేటువంటి బహుమానం ఇదేనా అని చెప్పేసి అర్థం చేసుకోమంటున్నాను. ఆ రెండు వేల్ని మూడు వేలు చేస్తానంటే నేను కూడా దడిసెల వారుగా చేస్తాను, ఇస్తూనే పోతానని చెప్పేసి ఇప్పటి వరకు ఇస్తూనే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎక్కడ? పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేస్తాను, ఈ నెలతో పాటు ఏడు వేల రూపాయలు ఇస్తాను ఎన్నికల్లో గెలిచిన తర్వాత అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఆలోచన చేసుకోమని చెప్పేసి మీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాదు, మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. యువత పెద్ద ఎత్తున ఈ రోజున ఎస్సీ యువకులు పార్టీలో చేరినారు. ఎస్సీ యువకుల పరిస్థితి ఏందో ఆలోచన చేసుకోండి. గడిచిన ప్రభుత్వ హయాంలో ఎవరైనా ఒక బాలిక మీద అత్యాచారం జరిగితే పోలీసు వాళ్ళు వెంటబడితే వానంతకు వాడే ఉరేసుకొని చచ్చిపోయినటువంటి వ్యక్తి గత ప్రభుత్వ హయాంలో పనిచేసినారు. అదే ఈ ప్రభుత్వం హయాంలో ఈ రోజున ఎస్సీ యువకులు మందు తాగేసి మందు మీద డబ్బులు లాక్కుంటున్నాడు, మద్యం వ్యాపారం చేస్తున్నాడు ముఖ్యమంత్రి అని మాట్లాడితే హత్య అయినాడో ఆత్మహత్య అయినాడో శవమైతే తేలే శవమైపోయి అయితే తేలాడు ఒక ఎస్సీ యువకుడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మైనారిటీ సోదర సోదరిమణులు ఆలోచన చేసుకోండి. తెలుగుదేశం పార్టీ హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దుల్హన్ పథకం కింద మీకు యాభై వేల రూపాయలు డబ్బులు వచ్చేదే లేదా? క్యా భయ్ ఆరైతే నై జరూర్ ఆరైతే. జగన్మోహన్ రెడ్డి అదేందో నేసి మామూలుగా మేసే గాడిద వచ్చి కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్ట. ఆయన ఏందో యాభై వేలు డబ్బులు ఇస్తా అంటే వైఎస్ఆర్ దుల్హన్ ఇస్తాను, లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలికి ఆల్రెడీ మోసం చేసే సాయిబుల్ని. సంఘ రంజాన్ పండగ వస్తే రంజాన్ తోఫా ఇచ్చినారు.
పిల్లలకు విదేశీ విద్య పేరు మీద పది లక్షల రూపాయలు కాదు పాతిక లక్షల రూపాయల వరకు కూడా రుణ సదుపాయం ఏర్పాటు చేసినారు. హజ్ పోవడానికి రెండు భవనాలు నిర్మించి ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. ఇమాం మౌదన్లు కూడా జీతాలు గౌరవ వేతనం ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేయలేదు వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోండి. అంతేకాకుండా దుల్హన్ పథకం పేరు మీద లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి మోచేతికి తేనె పూసినట్టు తేనె పూసేసి నాకు కూడా అన్నట్టు లక్ష రూపాయలు ఇస్తాను కానీ పాప పదో తరగతి చదవాలంటాడు. వాళ్ళ మంత్రికి మాత్రం ఏడో తరగతి కూడా అవసరం లే. మరి మా సాహెబులు ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీ మంచి కోరేటువంటి ప్రభుత్వం కానీ ఆలోచన కానీ ఏ పార్టీకి ఉందో మీరు ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాను. మీ జీవితాల్లో మార్పులు తీసుకురావాలనే ఆలోచన ఏ ఏ పార్టీకి ఏ నాయకత్వానికి ఉందో మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున పదే పదే మొన్నటి రోజున కూడా ఈద్గాలో చూసినా నేను, ఓ మౌలానా చెప్తున్నాడు ఎన్ఆర్ సిఏ కానీ ఎన్ఆర్ఆర్ కానీ మద్దతు ఇచ్చినటువంటి పార్టీలకి మీరు తోడ్పాటు అందించొద్దని చెప్పేసి. ఇది ఎక్కడైనా మంచిగా అని చెప్పేసి మీరు ఆలోచన చేసుకోండి. ఎవరైనా ఆ రకమైనటువంటి భావజాలంతో ఈ భారతదేశంలో బతకాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయా? మనం ప్రార్థనా మందిరాల్లో ఈ రకమైనటువంటి మాటలు చెప్పడం ద్వారా మంచి జరుగుతుందా అని ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ రకంగా ప్రార్థనా స్థలాల్లో ఎన్నికల ప్రచారం జరగకూడదు, దానికే ఇచ్చు దీనికే ఇవ్వకూడదు అని చెప్పేటువంటి కార్యక్రమం జరగకూడదని ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎలక్షన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు నియమించిన ఇటువంటి కార్యక్రమాలు ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తాయో మీ మీ ప్రాంతాల్లో ప్రార్థనా సమయాల్లో కావచ్చు, ప్రార్థనా స్థలాల్లో కావచ్చు, వాళ్ళు చెప్పినప్పుడు మీరు ఖండించకపోవడం కూడా తప్పే అవుతుందని చెప్పేసి కూడా మా ముస్లిం సోదర సోదరిమణులకు కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా ప్రశ్నించండి. మీరు ఇక్కడ మైనారిటీలు చాలా మంది వచ్చినారు. ఇప్పుడు రెండోది ఒక ప్రహసనం తయారు చేస్తారు. ఈ ప్రచారం ఎక్కడికి తీసుకుపోతారంటే ప్రాంతం ఏమైపోయినా పర్వల్లా ఎన్నికల్లో గెలవాలనే ఆలోచనతోనే ఒక కార్యక్రమం చేస్తూ పోతారు, మత ప్రచారం. మీరు కూడా అందరూ కూడా గ్రహించుకోవాల్సిందేమంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా బాధ్యతతో ఆలోచన చేయండి. మైనారిటీ సోదరుల ఓటింగ్ తెలుగుదేశం పార్టీ కూడా ఉండాల్సినటువంటి స్థాయిలోనే ఉంది. ఎప్పుడు కూడా మనల్ని కాదని వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని చిన్న చూపు చూసినటువంటి పరిస్థితులు లేవు. మనల్ని ఆదరించి అభిమానించి మన కోసం పనిచేసి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల్ని నమ్మేటువంటి మైనారిటీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం వైపే ఉన్నారు. ఎవరైతే మనకు ఓటేయకూడదని ఉన్నారో, ఎవరైతే మనకు ఓటేయకుండా విభేదించేటువంటి వాళ్ళు ఉన్నారో, ప్రత్యర్థి పార్టీకి నిరంతరం ఓటేసేటువంటి ఓటర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే సిఏఏ, ఎన్ఆర్ఆర్ ఇవన్నీ తీసుకొచ్చేసి బీజేపీ కార్యక్రమం చెప్తున్నారు. కానీ వాస్తవంగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నమ్మి తెలుగుదేశంతో పార్టీతో ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రంలో సంక్షేమం కానీ, రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ, ముస్లిం పరిరక్షణ కానీ కాంక్షించేటువంటి ఏ మైనారిటీ సోదరుడు కూడా ఇవన్నీ ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేడనేది వాస్తవం అని మీరందరూ గ్రహించుకోమంటున్నాను. ఆ రకంగానే మీ ప్రచారంలో కూడా మీరు బాధ్యతగా మాట్లాడమని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ సుశిక్షులైనటువంటి తెలుగుదేశం ప్రతి కార్యకర్త కూడా తెలియజెప్తా ఉన్నాను, జనసేన జన సైనికులకు తెలియజెప్తా ఉన్నాను, బీజేపీ కార్యకర్తలు కూడా తెలియజెప్తా ఉన్నాను. ఈ రోజు నీకు ఒక బాధ్యత ఉంది నియోజకవర్గంలో. కుల మతాల మధ్యన వైషమ్యాలు ఎప్పుడు లేవు. ఈ రోజు వైషమ్యాలు సృష్టించి మళ్ళీ పబ్బం గడుపుకోవాలనే ఆలోచనతోనే రాజకీయాలకు తెరలేపుతున్నారు. కానీ వాళ్ళు లేపుతున్నటువంటి తెర కావచ్చు, అది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మైనారిటీలు ఖచ్చితంగా తెలుగుదేశం వైపు ఉన్నారు, కందికుంట నాయకత్వాన్ని బలపరుస్తున్నారు, కందికుంట నాయకత్వం కావాలనే ఆలోచనతోనే ఉన్నారు. ఎందుకంటే kadiri నియోజకవర్గంలో శాంతి కాముకులుగా ముస్లిం పరిరక్షణగా ఉండేది తెలుగుదేశం పార్టీ కందికుంట ప్రసాద్ నాయకత్వమే. ఏదైనా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి వస్తే కూడా జరగకుండా ముందస్తు జాగ్రత్తగా పిల్లల్ని బాధ్యతగా మాట్లాడగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకత్వం కూడా కందికుంట ప్రసాద్ నాయకత్వం మాత్రమే అనేది వాస్తవం. ఎప్పుడు కూడా ఈ ప్రాంతం సంతోషంగా ఉండాలా, ఈ ప్రాంతంలో హిందువులు ముస్లింలు అనే భేదభావం లేకుండా మనమందరం సంతోషంగా బతకల్లా, మన బిడ్డలు మంచి భవిష్యత్తు ఉండాలని ఆలోచన చేయగలిగిన నాయకత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కందికుంట ప్రసాద్ నాయకత్వం కానీ ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా ఘంటాపరంగా చెప్తా ఉన్నాను. ఇటువంటి ఆలోచన పూర్తి స్థాయిలో గతంలో ఏదైనా ప్రలోభాలు పెట్టో, అబద్ధాలు చెప్పేసో, లేదు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేసో పాపం రెండు ఎన్నికల్లో గెలిచినారు వాళ్ళు. ఒక ఎన్నికల్లో నేను నిర్లక్ష్యంతో పడుకుంటే గెలిచేసి, రెండో ఎన్నికల్లో మనం చేసినటువంటి ఒకరా ఇద్దరు కృష్ణల వ్యవహారంలో ప్రజలు హర్షించినటువంటి పరిస్థితుల్లో ఒక ఫలితం వస్తే అదేదో గొప్ప అనుకుని చెప్పేసి భ్రమల్లో బతుకుతున్నారు. వాస్తవ పరిస్థితులు వాళ్ళకు కూడా తెలుసు. ఈ నియోజకవర్గంలో మనకంటే బలమైనటువంటి నాయకత్వం వాళ్ళకు లేదు, లేదు, లేదు అనేది. తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉందనేది వాస్తవము. అందుకే భయపడతా ఉన్నారు. అందుకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పదే పదే గల్లీ లీడర్ల మాదిరిగా మండల పార్టీలు పెట్టుకుంటున్నాడు, మందెక్కి మాట్లాడుతున్నాడు, పగలపూట కూడా మందేసి మాట్లాడుతా ఉన్నాడు. ఎవరైనా బుద్ధుండేవాడు ఒక ఇన్ఛార్జ్ మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి కదిరిలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపిస్తే kadiri రాయచోటి రోడ్డు నేస్తాడని బుద్ధుండేవాడు, లేదంటే మందు లేకుండా ఎవడైనా మాట్లాడగలడా ఆలోచన చేసుకోమంటాడు. మళ్ళీ ఆంధ్రని వారి సుజల స్రవంతి ద్వారా చెరువులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని ఐదేళ్లు మంత్రిగా పరిపాలన చేసినటువంటి ముండమోపు ఎవడైనా మాట్లాడతాడా? ప్రజాబాహుల్యం పుంగనూరులో బెదిరించుకొని బతకచ్చు, మదనపల్లిలో బెదిరించుకొని బతకచ్చు, పక్కనుండే తంబల్లపల్లిలో కూడా నువ్వు బెదిరించేటువంటి ప్రయత్నం చేయొచ్చు, కానీ కదిరిలో నీ తోక కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ వేదిక మీద నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. kadiri ప్రజలు ఎప్పుడూ శాంతి కాముకులు, చైతన్యవంతులు, అణిచివేస్తే తిరగబడతారు. బ్రహ్మాండంగా ఆలోచన చేయగలిగినటువంటి వ్యక్తులు, ఓటర్లు, ప్రజలు నివసించేటువంటి నియోజకవర్గం kadiri నియోజకవర్గం అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఈ పోలి మేరకు వచ్చి మరీ చెప్తా ఉన్నాను. పక్కనే ఉన్నటువంటి వలకల చెరువులో ఉండేటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఆయన సోదరుడు కానీ బాగా వినమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా తెలుగు kadiri నియోజకవర్గ ప్రజలు మీలాంటి దోపిడీదారులని, పెత్తందారులని, పెత్తనం చలాయించుకోవాలనే ఆలోచనతో వచ్చే వాళ్ళని ప్రోత్సహించరనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటారు. దీనికి ఉదాహరణే పక్కనే ఉన్నటువంటి పులివెందుల వాళ్ళు పెత్తనం చేయాలంటేనే తిరగబడి తన్ని తరిమేసినటువంటి గడ్డ kadiri గడ్డ. ఎక్కడ కూడా మీరు చేసేటువంటి పెత్తందారి వ్యవస్థకు కానీ పెత్తందారి ఆలోచనలకు కానీ తావిచ్చేటువంటి పరిస్థితుల్లో kadiri ప్రజలు, kadiri ఓటర్లు సుముఖంగా లేరనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆలోచనతో ముందుకు వస్తోంది. ఎన్నికల సమయంలో దానికి గత గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో అనేక మంది కార్యకర్తలు ఇబ్బందులకు గురైనారు, అక్రమ కేసులకు గురైనారు. మన అధినాయకుడి మీద కూడా అక్రమ కేసు బనాయించి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే ఆ రోజున రాష్ట్ర ప్రజలు ప్రజానీకమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు యావత్తు కూడా రోడ్డెత్తి రోడ్డెక్కి నినదించినటువంటి పరిస్థితుల్లో మంచి ఆలోచనతో మంచి మనసు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చాపినటువంటి స్నేహహస్తం కూడా మరింత బలోపేతం చేసింది ఈ తెలుగు జాతిని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఆర్థికంగా చితికిపోయినటువంటి పరిస్థితుల నుంచి, అభివృద్ధి లేనటువంటి పరిస్థితుల నుంచి, రాజధాని లేనటువంటి పరిస్థితుల నుంచి, కుంటుపడినటువంటి సాగునీటి ప్రాజెక్టులని, పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసుకోవాలన్నా కూడా భవిష్యత్తులో మళ్ళీ కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సినటువంటి అవసరం రీత్యానే బీజేపీ పార్టీతో ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీ పోయింది. కాబట్టే మీరందరూ కూడా ఈ కూటమిని ఆశీర్వదించాల్సినటువంటి అవసరము, ఆవశ్యకతని ప్రజలకు కూడా తెలియజెప్పమని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా ఈ వేదిక మీద. ఈ రోజున అభివృద్ధి కుంటుపడింది, పోలవరం గురించి మాట్లాడలేరు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున మాట్లాడేది ఏంటంటే బటన్ నొత్తినా బటన్ నొత్తినా బటన్ నొత్తినా అంటాడు. మా అక్క చెల్లెమ్మలు, మా బీసీ సోదరులు, మా మైనారిటీ సోదరులు అని మాట్లాడతాడు. అక్క చెల్లెమ్మలకి అమ్మఒడి పేరు మీద ఏం మాట ఇచ్చినాడు తల్లి మీరు చెప్పండి. మీకు పదహైదు వేల రూపాయలు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తా అన్నాడు. మొగుడు, పెండ్లాం, తల్లి, చెల్లి అందరూ గంపగుత్తిగా రోడ్డెక్కి మరీ ప్రచారం చేసినారు, అమ్మఒడి అందరికి ఇస్తాం అందరికి ఇస్తామని. మనమైతే అన్ని ఓట్లు గంపగుత్తిగా ఆయనకి వేసినాము, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినాం. కానీ ఆయన మిమ్మల్ని అందరినీ మర్చిపోయినాడు. వాస్తవమా కాదా? మీరు తల్లులు ఆలోచన చేసుకోమంటాడా, చెల్లెలు ఆలోచన చేసుకోమంటాను, అక్కలు ఆలోచన చేసుకోమంటాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మీకు మాట ఇస్తున్నాం, ఖచ్చితంగా తల్లికి వందనం పేరు మీద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తాం. ఖచ్చితంగా రాబోయేది ఎన్డీఏ కూటమే ప్రభుత్వమే అధికారంలోకి రాబోతోంది, ఇది వాస్తవం. మీ ఆలోచన కానీ మీరు పడినటువంటి ఆశ కానీ వమ్ము చేయమని చెప్పేసి వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పిల్లలకి, బాలికలకి పదిహేను వందల రూపాయలు డబ్బులు ఇచ్చే వాళ్లకు ఖర్చుల కోసం ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చదువుకున్నటువంటి యువత ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి జనవరి ఒకటో తారీఖున పదే పదే చెప్పుకుంటూ వచ్చినాడు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పేసి. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి చేస్తా అని పరగాల బాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా జాబ్ క్యాలెండర్ విడుదల చేసినాడా? మా తమ్ముళ్ళు ఎవరైనా చెప్పాలా? చదువుకున్నటువంటి పిల్లలు. ఈ రోజున మెగా డిఎస్సి ఒక మోసం, జాబ్ క్యాలెండర్ ఒక మోసం, యువత మోసపోయింది, చదువుకున్నటువంటి యువత రోడ్డు మీద పడింది. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నటువంటి యువతకు జగన్మోహన్ రెడ్డి ఒక దావ చూపించినాడు గంజాయి పేరు మీద. ఈ భారతదేశంలో గంజాయి ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఎక్కడ ఉంటాయంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. kadiri నియోజకవర్గంలో, kadiri పట్టణంలో కూడా ఏ గల్లీ లేకపోయినా మీకు గంజాయి లభ్యము దొరుకుతా ఉంది. గంజాయి తాగేటువంటి పిల్లలు కనపడతా ఉన్నారు, మాదక ద్రవ్యాలు సేవించేటువంటి పిల్లలు కనపడతా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, అది జగన్మోహన్ రెడ్డికి యువత పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది మీరు అందరూ గ్రహించుకోమంటాండ. తల్లిదండ్రులు కూడా మన బిడ్డలు కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి యువత మేలుకో, మీరు యువగళం పేరు మీద మీరు కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీ ముందుకు వస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నాం. మీ శక్తిని మీ యువ యువశక్తిగా కోరుకుంటే సాధించంది ఏది ఉండదు. మీ నిస్వార్థంగా పనిచేసేటువంటి శక్తి కేవలం యువతకు మాత్రమే ఉంటుంది. కాబట్టే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతో ముందుకు రమ్మని చెప్పేసి యువతకు కూడా పిలుపునిస్తున్నాం. మరి ఈ రోజున రైతాంగం కూడా ఆలోచన చేసుకోండి. మన మన నియోజకవర్గంలోనే రెడ్డి సామాజిక వర్గం పెద్దగా ఉంటూ వస్తుంది. పది ఎకరాలు లేనటువంటి రెడ్డి కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయా? మామూలుగా డ్రై ల్యాండ్స్ ఇది అంటే వర్షాభావ వర్షాల వర్షాల మీద ఆధారపడి పంటలు వేసుకునేటువంటి భూములు ఉండేటువంటి ప్రాంతం. ఈ మధ్యకాలంలో ఆంధ్రనీవా వచ్చి కొద్ది వరకు అక్కడక్కడ నీళ్ళు ఎక్కడైనా దొరుకుతాయేమో కాలువలు. అది కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కుప్పం తీసుకోవాలని చెప్పేసి ఆలోచనతో అది కూడా మనం టోపేస్తున్నాడు. మరి సంక్షేమం, గత ప్రభుత్వ హయాంలో రెడ్డి సామాజిక వర్గము మీకేమైనా ఇబ్బంది పెట్టిందా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి ఆలోచన చేసుకోండి. మీకు ఆలోచన వచ్చింది, మీకు ఆలోచన వచ్చింది కానీ వచ్చినందుకే ఈ రోజున అతన్ని బూతులు తిడుతూ, కులం పేరుతో తిడుతూ కూడా మనసులో బాధ పెట్టుకొని ఇంకా ఒక ముప్పై శాతం మంది అట్లే ఉన్నారు. ఎల్లగక్కే ప్రయత్నంలో ఒక డెబ్బై శాతం మంది రోడ్డు ఎక్కి బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి, కూటమి అభ్యర్థులకి మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
పది మందికి ఏదైనా ఆకలితో వస్తే పని ఇచ్చేటువంటి కమ్యూనిటీ, పని కల్పించేటువంటి కమ్యూనిటీ, అన్నం పెట్టేటువంటి కులం ఏదైనా ఉందంటే అది రెడ్డి సామాజిక వర్గం. ఈ రోజున పది ఎకరాల భూమి ఆంక్షలు విధించేసి వాళ్ళకు వచ్చేటువంటి అరకొర పెన్షన్స్ కావచ్చు, సంక్షేమం కావచ్చు, పూర్తి స్థాయిలో నిలువరించినటువంటి ప్రభుత్వము, నిలువరించినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకోరు లేదు అనేది వాస్తవమని గ్రహించుకోమంటాను. వాళ్ళు మేము మాకంటే బాగా ఆలోచన చేయగలరు, నాగరికత ఎక్కువ కాబట్టి వాళ్ళు ఆలోచన చేసుకుంటున్నారు. ఇంకా ఆలోచన చేసుకొని కూడా ఎమోషనల్గా భావోద్వేగాలకు గురై మావాడు అనే ఆలోచనతో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువతకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడండి. బాధ్యతగా వ్యవహరించేటువంటి కాపులు మీరు, కష్టం వస్తే కాపు కాపు కాసేటువంటి కాపులు మీరు, ఈ రాష్ట్రానికి కష్టం వచ్చింది కాపాడమని చెప్పేసి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి అభ్యర్థిస్తున్నాం. మద్దతు తెలపండి, మరింత పెద్ద ఎత్తున మాతో పాటు కలిసి రండి అని చెప్పేసి కూడా మీకు ఈ వేదిక మీద నుంచి పిలుపునిస్తున్నాం. ఈ రోజున ఈ నియో ఈ మండలంలో కోటిరెడ్డి అన్న కావచ్చు, ఈ మధ్య కాలంలో ఈశ్వరెడ్డి అన్న గతంలో మాతోనే ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు మద్దతు తెలుపుతూ మా దగ్గరకు వచ్చున్నారు. బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం మండలంలో మండలంలో ఉంది, ఆలోచించేటువంటి నాయకత్వం ఉంది. శంకర్ నాయుడు అన్న కావచ్చు, ఇతరత్ర మంచి మంచి నాయకులు, రాజారెడ్డి కావచ్చు, మంచి నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా గోవింద్ అన్న, చాలా మంది ఉన్నారు వేదిక మీద, పేర్లు ఏమన్నా మెన్షన్ చేయకపోతే బాధపడొద్దండి. రవీంద్ర అన్న, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం ఉంది మండలంలో తెలుగుదేశం పార్టీకి. రమణారెడ్డి అన్న, విదురా అన్న, మీరందరూ కలిసికట్టుగా చేయి చేయి కలిపి ఈ నియోజక ఈ మండలంలో ఎన్నికలు నిర్వహిస్తే ఒక చరిత్రతో సృష్టించేటువంటి మెజారిటీ మండలం ఇవ్వడానికి సిద్ధంగా ఉందనేది వాస్తవం అని మీరు గ్రహించుకోమంటున్నారు. మండల పార్టీ కూడా ఆలోచన చేసుకోండి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేయలేరు మీరు. ఈ ఇటువంటి అవకాశం మళ్ళీ మీకు రాదు. మీలో కూడా ఒక కసి పట్టుదల ఉన్నటువంటి నాయకత్వం తయారైంది. కార్యకర్తల్లో బ్రహ్మాండమైనటువంటి పట్టుదల, సంకల్పం ఉంది. ప్రత్యేకించి గిరిజనుల్లో అయితే ఉరకలేసేటువంటి ఉత్సాహం వారి ప్రతి ఒక్కరిలో కనపడతా ఉంది. ఎస్సీ యువకుల్లో అయితే ఈ రోజున వాళ్ళలో ఒక కసి ఉంది, ఒక పట్టుదల ఉంది. అణగారిన వర్గాలు, వెనుకబడిన వర్గాలలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పట్ల మక్కువ ఉంది, నమ్మకం ఉంది. వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే బలంగా నమ్మేటువంటి వెనుకబడిన వర్గాల వాళ్ళు కూడా మీతో కలిసి నడవడానికి సంసిద్ధంగా ఉన్నారనేది వాస్తవమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఏదైతే మీరు ఈరోజు ఒక సత్సంకల్పంతో నడుం బిగించినారో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలా, ప్రచార కార్యక్రమాన్ని అద్భుతంగా చేయాలా, ఈ ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో మనం గెలవాలనే ఆలోచనతో ఒక నాలుగు అడుగులు ముందుకేసినారు. ఈ నాలుగు అడుగులు వడివడిగా వేయండి, నిరంతరం వేయండి, ఎన్నికల చివరి నిమిషం వరకు వేయండి. చివరి నిమిషం వరకు కూడా ఈ సంకల్పాన్ని కావచ్చు, మీ పట్టుదలను కావచ్చు సడలించొద్దని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి కోరుకుంటూ ఈరోజు మరొకసారి అద్భుతమైనటువంటి స్ఫూర్తిని కలిగించినటువంటి నాయకత్వం ఎవరైతే నేను ఇందాక చెప్పినానో ఈ పార్టీలో చేరినటువంటి వీళ్ళందరికీ కూడా మీ రుణం పార్టీ కానీ మేము కానీ ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోమని చెప్పేసి ఇంకొకసారి మీకు అందరికీ కూడా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంకల్పాన్ని అన్ని ప్రాంతాల్లో కూడా తీసుకురావాలా. వేరే ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, వేరే మండలంలో, వేరే గ్రామంలో ఉన్నటువంటి నాయకులు కూడా బాధ్యతగా ఏదైతే ఈ రోజున బొంతలపల్లి గ్రామంలో ఈ నాయకులు ఆలోచించినంత బాధ్యతగా మిగతా నాయకులు కూడా ఆలోచన చేయమంటున్నాను.